ఎందుకంటే దాదాపు 15 నుంచి 16 వేల కోట్ల రూపాయలు ఖజానా అంతా ఖాళీ అయ్యి ఖజానా ఏడుస్తుంది డబ్బులు లేక. కాబట్టి ఈ స్కీమ్ ఇచ్చేలేదు. బటన్ అయితే కంప్యూటర్లో నొక్కాలి కాబట్టి నొక్కాడు. ప్రతిసారి ఒక 500 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు వేయటం, కొంతమంది లబ్ధిదారులకి ఇవ్వటం, ఇదిగో నేను ఇచ్చాయని చెప్పడం అయిపోయింది. ఆ రోజుకి ఆ పని అయిపోయింది. దానికి పెద్ద మీటింగు, మైక్ పెట్టి ఇట్టిట్ట కొడతాం. ఈ షో బిజినెస్ ఏంటిది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చేయాల్సిన పనులు ఇవి. తెలుగుదేశం ప్రభుత్వం పెండింగ్ పెట్టిన రుణమాఫీ 8,000 కోట్లు నువ్వు ఇవ్వనన్నవాడివి. నువ్వు పెండింగ్ పెట్టిన బిల్స్ తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? నీకు లేదా ఇంగితం? కానీ తెలుగుదేశం ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, ప్రతి పెండింగ్ అమౌంట్, స్కీముల అమౌంట్ తెలుగుదేశం ప్రభుత్వం చెల్లించే బాధ్యత తీసుకుంటుంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, నీలాగా సొంతం పనిచేసే కమిషన్ తీసుకుని కాంట్రాక్టులకు ఇచ్చే ప్రభుత్వం కాదు ఇది. కాబట్టి ఇక నుంచి అయినా సరే ఈ విష ప్రచారం మానుకోవాలి. ఎలాగ నువ్వు ఓడిపోతున్నావు అది నీకు తెలుసు. ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఉంటావా, బెంగళూరు ప్యాలెస్లో ఉంటావా, హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉంటావా అనేది నువ్వు తెలుసుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక్కడే ఉంటారు. ఎందుకంటే నువ్వు దుర్మార్గుడు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండలేవు. ప్రజలు ఇక్కడే ఉంటారు. వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశానికి ఉంది. కాబట్టి నువ్వు ఏదైనా వదిలేసిన స్కీమ్ని చెల్లించకపోయినా తెలుగుదేశం ఆ బాధ్యత తీసుకుంటుంది. ప్రజలు కూడా దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పెన్షన్ల విషయంలో చీఫ్ సెక్రటరీని కూడా నేను హెచ్చరిస్తున్నా, నువ్వు దుర్మార్గమైన మనిషివి. ఇంత దుర్మార్గమైన వ్యక్తిత్వం లేని మనిషిని సివిల్ సర్వీస్ క్యాడర్లు మేము ఎక్కడ చూడలా. లక్షల మంది వృద్ధులు పెన్షన్ కోసం బ్యాంక్కి వెళ్తారా? ఏం ఆర్డర్ అది నువ్వు ఇచ్చేది? నీ రాత్రులు అన్నం సహిస్తుందా చీఫ్ సెక్రటరీ గారు? చూసావా టీవీ కానీ పేపర్లు కానీ? నీకు తండ్రి ఉంటాడు కదా, 80 ఏళ్ళ వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకుంటారా? వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఆపరేషన్లో ఉందా? ఇంత దుర్మార్గమైన ఆర్డర్ ఇవ్వడానికి నీకు అసలు మనసుందా? నువ్వు ఏ రకంగా మనిషి అని చెప్పుకుంటావు? కాబట్టి దీనికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ ఉండకపోవచ్చు, మే 14 తర్వాత ఉంటుంది. ఇటువంటి దుర్మార్గుల్ని తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి మరి ఆయనకి దేవుడు ఏ రకంగా బుద్ధి చెప్తాడో తెలియదు. కానీ ఇప్పుడు ప్రజలైతే అధికారం పోగొట్టి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. నీకేదైనా చేతనం అవుతే నీ 6 స్కీములకు సంబంధించిన డబ్బులు మే 14 తర్వాత నువ్వు election కమిషన్ క్లియరెన్స్ ఇస్తే లబ్ధిదారులకు ఇవ్వాలి. లేదంటే ఖచ్చితంగా పెండింగ్ ఉన్న అమౌంట్లని చెల్లించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటుంది. లబ్ధిదారులు ఎవరు దీని మీద ఆందోళన చెందాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పే విషపూరితమైన అబద్ధాలు ప్రజలు నమ్మాల్సిన పని లేదని చెప్పి టీడీపీ పార్టీ తరఫున ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
నా ఒక్కడి ఓటుతో దళార్ల వ్యవస్థ కూలిపోయింది. ఎరువులు, విత్తనాల ఖర్చు తగ్గిపోయింది. 6,000 రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలోకి వస్తున్నాయి. ఇప్పుడు నేను వేసే ఓటుతో మార్కెట్ చైన్ మరింత బలపడుతుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
Decathlon, 60 plus sports, 6,000 plus products.